చాలా మేలు చేశారండి మాకైతే.
ఓ ఊపిరి మొత్తం ఉప్పెనలా పొంగిందా?
మనం చేసిన మంచి ప్రజల్లో ఇంకా ఉంది.
నీ పయనం మళ్ళీ కొత్తగా మొదలైందా?
చిన్న ఎదలు మర్చిపోయామండి మేము.
ఇన్నాళ్ళు ఆకాశం ఆపేసిందా?
కరోనా టైంలో రెండు సంవత్సరాలు కరోనా వచ్చిందండి. మూడు పూటలు శుభ్రంగా తిన్నామండి. ఇప్పుడు ఐదు నెలలు అయిందండి. ఓ పూట ఉంటే పూట ఉండలేదండి.
గెలుపై ఓ గెలుపై నీ పరుగే పూర్తయినా గమ్యం మిగిలే ఉందా?
ఈరోజు అమ్మఒడి ఆ నాడు నేడు స్కూల్లో ఆ మనం మేము ఇప్పుడు నాకు నలభై ఐదు సంవత్సరాలు, నేను పుట్టినప్పటి నుంచి కూడా యూనిఫామ్ వేసుకొని ఆ పరిశుభ్రంగా పిల్లలు స్కూల్కి వెళ్ళింది ఇంతవరకు చూడలే. ఒక జగన్ జగన్ గవర్నమెంట్లో మాత్రం ఆ పేద కుటుంబంలో పిల్లలు కూడా పరిశుభ్రంగా షూ వేసుకొని, టై చేసుకొని, టై కట్టుకొని, ఇన్సర్ట్ టక్ చేసి పోయినారంటే ఒక జగన్ గవర్నమెంట్. ఆ ఒక రాజశేఖర రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ప్రజా సంక్షేమం కోరుకున్న వాళ్ళే కానీ వాళ్ళు పెట్టిన పథకాలు చిరస్థాయిగా నిలిచిపోతాయి అంతే.
నీ గుండె చప్పుడుకే చిరునామా ఏదంటే నువ్వు మొదలైన చోటుని చూపిస్తోందా?
June fourth betrayal day. Chandrababu Naidu చేసిన మోసాలను నిలదీస్తూ, సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ ఏమయ్యాయని ప్రశ్నిస్తూ, రెడ్ బుక్ రాజ్యాంగంతో చేస్తున్న అరాచక అన్యాయాలపైన గలమెత్తుతూ, ప్రజలతో కలిసి ప్రజల కోసం సామాజికవేత్తలను, యువకులను, రైతులను, మహిళలను, నిరుద్యోగులను అందరినీ కూడా మమేకం చేస్తూ, కలెక్టర్లకు డిమాండ్ పత్రం ఇస్తూ నిరసన తెలిపే ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాను.